Welcome to P S V G R News.
మన కోసం తపన పడ్డ వ్యక్తులకి, వారి కుటుంబాలకి అండగా ఉండాలి. క్షేత్రస్థాయిలో ముఖ్యంగా పోరాట యాత్ర చేస్తున్నప్పుడు చాలామంది ప్రమాదాలకు గురవడం, తర్వాత వ్యక్తిగతంగా మనకున్న నాయకులు ఆ రోజు నా పక్కన ఉన్న వాళ్ళు సహాయాలు అందించడం, ఇవన్నీ చూసి క్రియాశీలక సభ్యత్వం తీసుకునే సమయంలో వారికి ఏదైనా బీమా పథకం అమలు చేయొచ్చు, దాని మీద ఆ సాధ్యాసాధ్యాలు చూడండి అంటే దాదాపు ఈ లక్ష మంది పైచిలుకు అందరికీ కూడా బీమా పథకాన్ని వర్తింపజేశారు. ప్రతి నియోజకవర్గంలో కూడా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు ప్రతి ఒక్కరు ముందుండి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.